ఏందిరా ఆ పోలీసు ఎంత బలంగా వచ్చినాడో అంతే భయంతో పోయినాడు ఏం చెప్పి భయపెట్టినావురా అసలు ఏం చేస్తున్నావు నువ్వు అనంత వాళ్ళు ఈ మధ్య ఆస్తులు ఏమైనా కొన్నారా ఎక్కువ డబ్బు వాళ్ళ చేతిలో మారడం ఏమైనా చూసావా నేనేం అడుగుతాంటాను నువ్వే మడుగుతాను రే తండ్రి వేయుండి ఈ వయసు తండ్రితో అబద్ధం చెప్పకూడదు నేనే అబద్ధం అనేది నేను ఎక్కువ బాధ పెట్టకూడదని నిజం దాచాను కథ అల్లాల్సిన అవసరం ఏమీ లేదు నా కళ్ళ ముందే పెరిగిన అనంతు అట్ అంటాడు కాదు ఈ రెండింటిలో ఏదో ఒకటి అబద్ధం కానీ నమ్మటానికి మనసు ఒప్పుకోవడం లేదు పరాయ వాళ్ళు తప్పు చేస్తే ఒప్పుకోవటం మన వాళ్ళు తప్పు చేస్తే ఒప్పుకోకపోవటం హిపోక్రసీ నాయన నాయన నీకు దండం పెడతాను నాకు నీ అంత పరిజ్ఞానం లేదు కానీ మమ్మల్ని ఏమాత్రం నెమ్మదిగా బతకనియాలని ఉన్నా മാലണി സമസ്യനെന്താ ചേസി ഓതിലേര రామారావు మీ నాయన బొత్తిగా ఢీలా పడిపోయినాడు రా ఎక్కడి కూర్చుంటే ఆయే ఏదో ఆలోచనలోకి పోతుంటాడు ఆయన ఒక్కడే కాదు ఈ పిచ్చి పిల్ల కూడా నీకేమీ చెప్పలేక చెప్పకుండా ఉండలేక అక్కడ అమ్మ నాన్నల దగ్గర ఏడుస్తా ఏడకొచ్చి నవ్వుతూ తిరగలేక సతమతమైపోతా ఉండదు పాపం నువ్వే ఏదో ఒకటి చేసి మమ్మల్ని మనుషులు సమస్త ఉన్నప్పుడు నెత్తిని పెట్టుకోవటం అది కొంచెం పెద్దది అయినప్పుడు వదిలేయటం నా చేత కాదు పోతా పోతా అనంత ఎన్నో ప్రశ్నలు వదిలిపెట్టిపోయినాడు పోయినాడు వాటన్నిటికీ సమాధానం వెతకాల మహాలక్ష్మి నేను మాట్లాడతాను నువ్వెళ్ళు అందుని మచ్చలేని బండరాయిలా బ్రతకటం కన్నా మచ్చ పట్టు ఒక భోజనాలు బ్రతకటం నాకు ఇష్టం నాకోసం కొన్ని రోజులు ఉపయోగపట్టు అన్నీ సర్దుకుంటాయి కూర్చో కూర్చో నమస్కారం అయ్యా మనవరాలు మనస్మరిశి తీసుకొచ్చింది మా వాడుగు తుబాయిలో ఉన్నాడని చెప్పడం అబద్ధం అసలు నిజం ఏంటంటే పరువు పోతని ఎవరికీ చెప్పుకోలేక బిడ్డ మేయడం సరిగ్గా వెతకడమే మానేశాను మా నాన్న గొంతు విని చాలా రోజులైంది ఈ మధ్య కళలో కూడా రావట్లేదు మా నాన్న మొహం మర్చిపోతానేమో అని భయమేస్తుంది నాకు మా నాన్నని వెక్కడానికి హెల్ప్ చేస్తారా గుర్తు పెట్టుకోవాలా లేదా అనే ప్రశ్నతోనే నా రోజు మొదలవుతుంది ఇలాంటి అయ్యో ఎవరికి రాకూడదేమో వయసుంటూ తెలియకు ఇవి చేతులు కాదు కళ్ళు అనుకో అయ్యో తండ్రి లాంటి వారు బాధపడకండి బాధపడకుండా ఎట్టా ఉంటారా నువ్వు చెప్పినప్పుడు ఆ బాధ ఎందు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతా ఉండాలి ఇది వాళ్ళ ఇంటి సమస్య మాత్రమే కాదు మన ఇంటి సమస్య కూడా దీనికో ముగింపు మొదలు పెట్టు ఎవరడ్డం వచ్చినా చివరికి నేను అడ్డం వచ్చినా కూడా దీన్ని అంత తేల్చే వరకు వదలొద్దు ఈ లెక్కలే తల్లి రే నేను నెంబర్ చెప్తా నోట్ చేసుకో జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ వాడి పేరు సురేష్ మూడు తబలాల్లో ఆరు వేలు చొప్పున మూడు ఈ అమౌంట్ రేపు ఇచ్చేద్దాం అలాగే ఇద్దరు మనుషులకి రెండు వందల యాభై చొప్పున మూడు రోజులు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు వందల యాభై వచ్చాక బల్క్గా ఇరవై వేలు ఇస్తాను ఇంకొక నెంబర్ చెప్తా రాసుకో జీరో ఎయిట్ డబల్ త్రీ టూ త్రీ వన్ ఫోర్ వన్ వాడి పేరు దివాకర్ నాలుగు సిగరెట్ లోళ్ళు ఖర్చులు ఇద్దరికి మూడు వందల చొప్పున మూడు రోజులు నీ మనిషి కాబట్టి మూడు వందలు ఇస్తున్నాను వచ్చాక బల్క్గా ముప్పై వేలు ఇస్తాను నాన్న వెతకడానికి నీ వంతు సహాయం నువ్వు చేసే తల్లి నా లెక్కకి నీ లెక్క యాడ్ అయింది అమ్మకి ఎందు ఉందిగా నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళాడుకు తాదే నేను తర్వాత వస్తావు తాత దాదా దాదా వె లెక్కలేటి బాబు ఇది ఒక కోడ్ లాంగ్వేజ్ ఇలా ఉంటే తబలా ఇది సిగరెట్ ఇది చాక్లెట్ అంటే మా వాడు వాళ్ళందరినీ స్మగ్లింగ్లోకి మాట మీ మనవరాలు నోట్ చేసిన ఫోన్ నెంబర్స్ నేను ముందే గ్యాదర్ చేశాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిశాను విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ కూడా మిస్సింగ్ ఇందులో అపంశుభ తెలియని సురేంద్ర అవును పాపం ఒక్కసారి తన ఫ్యామిలీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళవా సురేంద్ర మా ఇంటికి కొంచెం రోజు వాళ్ళిద్దరి మధ్య వాదన జరిగింది తప్పు చేస్తున్నావురా నువ్వు స్మగ్లింగ్ చేసినవు ముందే తెలుసుంటే నీ దగ్గరికి హెల్ప్ అడగడానికి వచ్చేవాడిని కాదు ఏంట్రా తప్పు డబ్బు అవసరం ఈ గవర్నమెంట్ అరుకు నమ్ముకోవట్లేదా విరాజ్ ఈ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇదంతా ఈ గవర్నమెంట్కి తెలియడం జరిగిపోతుందా రే ఎవరికి అందాల్సిందో వాళ్ళకి అంతానే ఉంది ఈ టోటల్ నెట్వర్క్ నేను ఒక చిన్న లింక్ మాత్రమే అయినా మా నాన్న నిజాయితీగా ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించింది ఏమీ లేదురా ఊరంతా తప్పు తప్ప నేను ఈ మూడు సంవత్సరాల్లో కావాల్సిన సంపాదించాను మన ఫ్రెండ్స్ లో కూడా చాలా మందికి హెల్ప్ చేశాను నువ్వేమి ఫీల్ కాకుండా నేను ఇచ్చిన డబ్బు తీసుకొని బిజినెస్ లైన్ లో పెట్టుకో మనం తర్వాత చూసుకుందాం నేను తీసుకుని రా నువ్వు అన్నట్టు ఆ స్మగ్లింగ్ గవర్నమెంట్ తెలిసే జరుగుండొచ్చు కానీ దొరికితే ఇరుక్కుపోయేది నువ్వు నీతో పాటు ఉన్న లింకులు నువ్వు చెప్పే ఆ విరాజు లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని ఎత్తుకుంటారు అటు చూడు పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి అస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తిరుగుతారు నీకేదన జైలు పెడితే నీ కూతురికి ఏమైనా సమాధానం చెప్తావు ఇప్పటికైనా చేదాటకు వదిలేరా నేను ఇంత లోతుగా అస్సలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు మన పడుతున్నాడు నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న ఈ కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతకనివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరు కలిసి వ్యాపారం చేసుకుందాం ఆ మాట అన్నా నాకు చాలా హ్యాపీగా ఉందిరా ఇంకో విషయం రేపు మా కన్సైన్మెంట్ వెళ్ళే రూటు మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల నుంచే రేపు నైట్ వెళ్ళే లాస్ట్ కంటైనర్ అనుకలా నేను కూడా పోర్టుకి వెళ్తాను నువ్వు రాత పడు కార్లో వచ్చేసి ఇద్దరు కలిసి కబుల్ చెప్పుకుంటూ వెళ్తాం నేను మీ ఊర్లో దించేసి నేను పోర్టుకి వెళ్ళిపోతాను రే నా కార్లో రావడానికి కూడా అంత ఆలోచిస్తావు ఏంట్రా నువ్వు మరీ భయస్తుడు మాకు మంగళూరు పోర్ట్ వరకు రాజమార్గం సెట్ చేసి ఉంది నీకేం భయం లేదురా పదా మా వాడేదో చిన్న చిన్న తప్పులు చేసి డబ్బులు సంపాదిస్తున్నాడని నాకు అనుమానంగా ఉంటేది కానీ వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడని సురేంద్ర వచ్చివాడిని మార్చే రోజు వరకు నాకు తెలియదు వాళ్ళిద్దరూ ఆ రోజు కలిసి బయలుదేరా కలిసే కనబడకుండా పోయారు పోయారు చెక్ పోస్ట్ ఎంట్రీలు తీసుకుని అజెంట్గా రమ్మన్నా వర్మ ఫ్యామిలీని చెప్పిన దాన్ని బట్టి సురేంద్ర వర్మతో కలిసి వెళ్ళాడు వాళ్ళిద్దరూ మిగతా ఇరవై మంది మన సరౌండింగ్స్ లోనే మాయమైనట్టు నాకు అనిపిస్తుందిరా అరే నువ్వు బీలర్ లో రెండు చేతులతో నోట్ చేసుకున్న అన్ని కంటైనర్లు మంగళూరు చేరుకున్నాయి అన్ని చెక్ పోస్ట్లలో దూరదర్శన్ గంగాధర్ చెప్పిన ఏజెంట్ కూడా ఇంతమంది ఎలా మిస్ అయ్యారో క్లూ కూడా లేదని ఫోన్లో చెప్పాడు అనంత్ ఏదో వెతుకుతున్న సిఐ సురేంద్ర ఏంటో అంతా మన చుట్టూనే మన పక్కనే ఏదో జరిగినట్లు అనిపించట్లేదు లేదురా అన్ని సైళ్ళ నుంచి ఈ మ్యాటర్ మంగళూరులో ఎండ్ అవుతుంది నువ్వు మంగళూరు బయలుదేరినప్పుడు కూడా నేను ఆపడానికి అనంత్ అటాక్ చేశాడు అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా కాదురా అనంత్ అటాక్ చేసింది నన్ను ఆపడానికి కాదు చంపటానికి మంగళూరులో నాకు ఏదో దొరికేస్తాను కాదు తిరిగి వచ్చాక వాడెక్కడ అనే భయంతో నన్ను వదిలి ట్రైన్ లూప్ లైన్లో ఆగి బయలుదేరే లోపే ఒక గ్యాంగ్తో వచ్చాడంటే వాడు డైరెక్ట్గా నెట్వర్క్ కనెక్ట్ అయి ఉన్నాడు ఎవరికో వాడు ఇన్ఫార్మ్ చేశాడు ఎస్